నేను అనుకున్నటువంటి కార్యాన్ని, నేను అనుకున్నటువంటి పొజిషన్ని నేను డాన్సర్గా నేను సంపాదించుకున్నానని సంతోషంగా ఉన్నాను. ఇంకా విపరీతమైన పూజలు చేస్తూ ఉన్నాను. కానీ నేను ఎప్పుడు గుడికి వెళ్ళినా, నేను ఎప్పుడు ప్రార్థన చేసినా, ఎప్పుడు పూజలు చేసినా నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, పక్కనోడు ఏమైపోయినా పర్లేదు, నాకు షూటింగ్లు రావాలని కోరుకునేటువంటి వాడని నేను. ఒకరోజు 2000 సంవత్సరంలో ఒక కాల్ వచ్చింది, ఫోన్ కాల్, ఒక సినిమాకి డాన్స్ మాస్టర్గా మీరు చేయాలి అని. డాన్స్ మాస్టర్ అంటే చాలా గొప్ప విషయం అది. ఆ డాన్స్ మాస్టర్ అంటే ఎంత పెద్ద హీరోయిన్ అయినా డాన్స్ మాస్టర్ కాళ్ళు మొక్కాల్సిందే. అటువంటి పొజిషన్ని నేను పొందుకున్నాను 2000 సంవత్సరంలో. అక్కడ కూడా ఒక సాంగ్ ఆ సినిమాలో సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ సాంగ్ కూడా ఏంటంటే దేవుడు వరమందిస్తే అనే సాంగ్. Praise the lord. నేను అనుకున్నాను, అబ్బా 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 అబ్బా, ఏదో ఈ విగ్రహాలే నాయనా ఇయ్యే నన్ను కోరుకున్నాయని చెప్పి ఇంకా ఆ రోజు పొద్దుటి నుంచి ఇంకా చూడు, పొద్దున మా ఫ్రెండ్ లేచే లోపల ఎత్తుక్కునేవాడు మనిషి, ఎందుకంటే అంత దూపం వేసేవాడిని. విపరీతమైనటువంటి అగరబత్తీలు వెలిగించేసి, విపరీతమైన కర్పూరాలు తిప్పి, అబ్బా దేవుడు వరం అందిస్తే అది సూపర్ డూపర్ హిట్ అయిన song, cinema super duper hit అయింది. బా ఇయ్యే అనుకొని ఇంకా నేను విపరీతంగా పూజలు చేయడం స్టార్ట్ చేశాను. కానీ నాకు మనశ్శాంతి లేదు, నాకు కొవ్వు, నాకు అహం, నాకు సమస్తం. ఎప్పుడైతే నేను డాన్స్ మాస్టర్ అయ్యానో ఇంకా అప్పటి నుంచి సినిమా హిట్ అయింది, పాట హిట్ అయిందో 2000 నుంచి 2002 వరకు డే అండ్ నైట్ షూటింగ్స్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మగారితో మా నాన్నగారితో ఒకటే కమిట్మెంట్ వచ్చేటప్పుడు, మీరు నన్ను వద్దన్నారు కాబట్టి నేను మీకు రూపాయి ఇవ్వను, మీరు నాకు రూపాయి ఇవ్వద్దు, ఇదే కమిట్మెంట్. ఇంకా వచ్చిన డబ్బంతా షూటింగ్ అయిపోతుంది ఈవినింగ్ 6 o'clock 7 o'clockకి. 7 o'clockకి డైరెక్ట్గా షూటింగ్ నుంచి డైరెక్ట్గా బార్ దగ్గరికి వెళ్ళి బార్ దగ్గర దిగేవాళ్ళం. ఇంకా బార్ దగ్గర దిగి నైట్ 12 గంటల వరకు మేము సంపాదించిన డబ్బంతా అక్కడ ఇచ్చేసి కుతికిల దాకా దాగి 12 గంటలకు రూమ్కి వెళ్ళి మళ్ళీ పొద్దున 4 గంటలకు లేచి తలస్నానం చేసుకొని మళ్ళీ అగరబత్తీలు అన్నీ వేసి నామాలు గీమాలు పెట్టుకొని మళ్ళీ షూటింగ్ ఫ్రెష్గా వెళ్ళిపోయేటువంటి వాళ్ళం.